దిగంబరా దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. నిన్నటి వరకు అధ్యాయం పదహారు విన్నాం. ఈరోజు గురుచరిత్రలో అధ్యాయం పదిహేడు ప్రారంభం కాబోతున్నది. Sri Guru charitrachapter పదిహేడు. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతాయ నమః, శ్రీ గురుభ్యాయ నమః. కథారంభం. సిద్ధముని ఇంకా ఇలా చెప్పారు. నాయనా, మబ్బు వేసే ముందు చల్లని గాలి వీచినట్లు గురు కథ వినడంలో నీకు అది వినిపించడం వల్ల నాకు ప్రీతి కలుగుతున్నది. శ్రీ గురుని భక్తి పాలిట కామధేనువు కల్పవృక్షమైన శ్రీ గురు చరిత్ర చెబుతాను విను. శ్రీగురు శ్రీగురుడు కృష్ణ తీరంలో బిల్లి వంటి వద్దనున్న మేడి చెట్టు దగ్గర శాస్త్రోక్తంగా చాతుర్మాసం చేశారు. అది వినగానే నామధారకుడు నమస్కరించి, స్వామి, భగవంతుడైన శ్రీగురుని తపస్సు అనుష్ఠానం ఎందుకు చేశారు? అందరికీ అన్నీ సమర్పించగల ఆయన భిక్ష చేసుకోవడం ఎందుకు అని అడిగారు. సిద్ధయోగి, నాయన, భగవంతుడైన శివుడు త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుడు భిక్ష చేయలేదా? మహాత్ముల తీర్థయాత్ర చేయడం, తపస్సు చేయడం కానీ భిక్షమెత్తడం కానీ భక్తులను ఉద్ధరించడానికి, సాధకులను సన్మార్గం తెలియజెప్పడానికి మాత్రమే చేస్తారు. అలానే శ్రీగురుడు కూడా భిక్షవృత్తిని స్వీకరించారు. భక్తానుగ్రహార్థమే శ్రీగురుడు కాలగతిలో మరుగుపడిన ఉత్తమ తీర్థాలన్నింటినో తిరిగి ప్రకటన చేయడానికే తీర్థయాత్రలు చేశారు. కేవలం లౌకిక సుఖాలను మాత్రమే ఆశించే మూర్ఖులు, స్వార్థపరులు తమను ఆశ్రయించకుండా చూసుకోవడానికి ఆయన కొంతకాలం గుప్తంగా ఉన్నారు. కానీ సూర్యుని తేజస్సు, కస్తూరి వాసన ఎలా దాగి ఉండలేవో అలానే శ్రీగురుని మహిమ కూడా ఒకనాటి విధంగా వెల్లడైంది. కరవీరపురంలో వేదశాస్త్ర పురాణ పారంగతుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు కణ్వాశాఖీయుడు. మహాపండితుడైన ఆయనకు ఒక కొడుకు పుట్టాడు. కానీ అతనికి చిన్నతనంలోనే తల్లిదండ్రులు మరణించారు. అతడు మందమతి కావడంతో చదువు ఏమాత్రం రాలేదు. మేనమామ గ్రామస్తులు కలిసి అతనికి ఏడో సంవత్సరంలోనే ఉపనయనం చేశారు. కానీ మతి మరుపు వల్ల అతని గాయత్రి మంత్రానుష్ఠానం కూడా చేయలేకపోయాడు. ఉపనయనం చేసిన ఒక సంవత్సరం మేనమామ కూడా మరణించడంతో అతడు అనాథడై భిక్షకెళ్తేవాడు. ఊళ్ళోని జనం అతన్ని, ఒరే మందమతి, అంతటి మహాపండితుని పేరు చెడగొట్టిన నీవు ఎందులోనైనా దూకి చావరాదా? నీ జన్మ వ్యర్థం. విద్యావంతుడు చెడగొట్టిన నీవు, విద్యావంతుడు వయసులో చిన్నవాడైనా అతను ఎక్కడికి వెళ్ళినా సోదరుల వలె విద్య అతన్ని వెంటబడి అతని కీర్తి గౌరవం లభించేలా చేస్తుంది. అతని శరీరంలో సర్వదేవతలు నివసిస్తారు కనుక అతడు వయోవృద్ధులను కూడా పూజనీయుడే. విద్య లేని వాడు వయసులో పెద్దవాడైనా అతన్నెవరూ ఆదరించరు. విద్యలేని నీవు పశువు కంటే హీనం అని హేళన చేసేవారు. అతడు అందుకు బాధపడి, అయ్యా, మీరు చెప్పినది నిజమే గాని నేనేం చేయగలను? పూర్వజన్మలో నేను విద్యాదానం చేయలేదు కాబోలు నాకు ఈ దుస్థితి ఏర్పడింది. దయతో నాకు విద్య అలవడేందుకు ఉపాయం చెప్పండి అని ప్రాధేయపడ్డాడు. అతని విద్య చెప్పిన విసిగిపోయిన విప్రులు, నీకు ఇక జన్మలో విద్య రాదు, నీవు భిక్ష చేసుకుని బతకడానికి కూడా పనికిరావు, నీ వలన నీ వంశమే భ్రష్టమైంది అని నిందించేవారు. ఆ పిల్లవాడు తన దుస్థితిని నిస్పృహ చెంది ఇల్లు విడిచి బిళ్ళవంటి చేరి కృష్ణానదికి తూర్పు దిక్కున ఉన్న భువనేశ్వరి దేవిని దర్శించి అక్కడ ప్రాయోపదేశం ప్రారంభించాడు. అలా మూడు రోజులు గడిచిన ఆ తల్లి దర్శనం పోయేసరికి అతడు పట్టరాని కోపంతో నాలుక కోసి దేవి పాదాల వద్దే పెట్టి, అమ్మా, నీవు కూడా నన్ను అనుగ్రహించుకుంటే రేపు నా తల నరికి నీకు సమర్పిస్తాను, నీ ఎదుటనే నా ప్రాణాలు విడుస్తాను అని చెప్పుకున్నాడు. నాటి రాత్రి దేని అతని దేవి అతని కలలో కనిపించి, నాయనా, నాపై అలగవద్దు. కృష్ణానదికి పడమటి తీరాన ఉన్న మేడి చెట్టు కింద తపస్సు చేసుకుంటూ సన్యాసి సాక్షాత్ శివుని అవతారం, అపార శక్తిమంతుడు, నీ కోరిక తీర్చగలడు అని చెప్పింది. అతను వెంటనే నిద్రలేచి బయలుదేరి శ్రీగురుని దర్శించి సాష్టాంగ నమస్కారం చేశాడు. శ్రీగురు ప్రసన్నై అతని శిరస్సు మీద చెయ్యి ఉంచి ఆశీర్వదించారు. అతడు వెంటనే నాలుక రావడమే గాక సలవ సకల విద్యలు సిద్ధించాయి. కాకి మానసరోవరం చేరిన రాజహంసగా మారినట్టు, పరుసని స్పర్శతో ఇనుము బంగారమైనట్లు శ్రీగురుని హస్తస్పర్శ వలన ఆ విప్రకుమారుడు మహాజ్ఞాని అయ్యాడు. శ్రీగురుని నివాసం వలన ఆ స్థలం మహా మహిమ గలదైంది. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. Sri Guru charitrachapter seventeen సంపూర్ణం. మరి సరికొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మళ్ళా కలుద్దాం. జయ గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ దత్తాత్రేయ నమో నమః.